ముందుగా శైవారాచ్య ప్రశ్నోత్తర పద్యపఠన వేదికకు కృతజ్ఞతలు. గతంలో ఇదే పద్యపఠన వేదిక ద్వారా శ్రీ కాళిదాస విరచిత దేవి దశశ్లోకిని వివరించడం జరిగింది. అది శ్రీ ములుగు హనుమంతరావు గారి ప్రోత్సాహంతో పుస్తకంగా రూపుదాల్చి శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడటం నా జీవితంలోని అపురూపమైన సంఘటన. మరలా చిరంజీవి సతీష్ చంద్ర పెద్దల సరసన ఈ వేదిక మీదికి నన్ను ఆహ్వానించటం మరొక సువర్ణావకాశంగా భావన చేస్తున్నాను. నేను ఎంచుకున్న అంశం మయూర మహాకవి రచించిన సూర్యశతకం. సందీపయజ్జగత్సర్వం దివాకర సమాహ్వయం ఈశానాఖ్యం మహేశస్య రూపం విసర్పతి అని శివపురాణంలో చెప్పినట్లుగా ఈశ్వరుని అష్టమూర్తులలో ఒకరైన సూర్యదేవుని గురించి వివరించబోతున్నాను. ఇది కూడా కాళిదాస మహాకవి రచనను మించిన సాహసమే చేస్తున్నాను. పెద్దలందరూ సహృదయంతో ఆదరిస్తారని ఆశిస్తూ ఈ వేదిక ద్వారా అందరికీ పేరు పేరునా నమస్కరిస్తూ శ్రోతలందరూ నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ సూర్యశతక గ్రంథకర్త మయూర మహాకవి. ఈయన క్రీస్తుపూర్వం 606 నుండి 647 వరకు పరిపాలించిన హర్షవర్ధనుని ఆస్థాన కవి అయిన బాణునికి సమకాలికుడు, అనగా 7వ శతాబ్దం వాడు. ఈ శతకం శ్రద్ధరా వృత్తంలో ఉంటుంది. ఈ వృత్తం ప్రత్యేకత ఏమిటంటే ఇది ఆశీస్సులతోనూ ఆకాంక్షలతోనూ పూర్తి అవుతుంది. శ్రద్ధరా వృత్తంలో సంస్కృత భాషలో కావ్యగతులతో నడిచే ఈ అతి ప్రౌఢమైన సూర్యశతకాన్ని సుమారు 700 సంవత్సరముల తరువాత మొట్టమొదటగా తెలుగులోనికి వెలుగులోనికి తెచ్చినవాడు 15వ శతాబ్దపు వాడైన కవి సార్వభౌముడైన శ్రీనాథ మహాకవి. వింధ్యపర్వత విజృంభణతో సూర్యగమనం ఆగిపోయిన సందర్భంలో శ్రీనాథుడు తన కాశీఖండంలో 15 శ్లోకములు యథాతథంగా అనువదించాడు. వ్యాసదేవుని వర్ణనను సైతం కాదని శ్రీనాథ మహాకవి మయూరుని అనుసరించటాన్ని బట్టి చూస్తే మయూరుని యొక్క కవితాశక్తి శ్రీనాథుని ఎంతగా ఆకర్షించిందో మనకు అవగతం అవుతుంది. అంతేకాదు, కాశీఖండంలో కవి స్తుతిలో భట్టబాణ మయూర భవభూతి శివభద్ర కాళిదాసాదుల మహాకవుల గొలిచి అంటూ స్తుతించాడు. అనగా ఈ ఒక్క శతకంతో మయూరుడు కాళిదాసాది మహాకవుల సరసన చేరాడు. మరలా 500 సంవత్సరముల తరువాత 1902లో అభినవ శ్రీనాథుడైన దాసు శ్రీరాములు గారు అతి సరళమైన ఉత్పలమాల చంపకమాల వృత్తాలలో 100 శ్లోకములు పూర్తిగా తెలుగులోనికి అనువదించారు.
1905లో హైమర్ అనే ఇటాలియన్ శాస్త్రవేత్త ఈ సూర్యశతకాన్ని సంస్కృతం నేర్చుకుని మరీ తమ ఇటాలియన్ భాషలోకి అనువదించుకున్నాడు. ఈ శతకంలో మయూరుడు అనేక ఖగోళ విజ్ఞాన శాస్త్ర రహస్యాలను నిక్షిప్తం చేయడమే దీనికి కారణం. నేటికి లెక్కకు మించిన వ్యాఖ్యానాలు ఈ సూర్యశతకానికి లభిస్తున్నాయి. మయూరుడు సూర్యుని కేవలం కమలబాంధవుడుగా కాకుండా లోకబాంధవుడుగా అభివర్ణించాడు. ఈ శతకంలోని 43 శ్లోకముల వరకు సూర్యుని రశ్మి లేదా ప్రభావర్ణన, అనగా సూర్యుని యొక్క కాంతిని, తరువాత క్రమంగా 6 శ్లోకములలో సూర్యరథము యొక్క అశ్వాలను, 12 శ్లోకములలో రథసారథి అయిన అనూరుని, 11 శ్లోకములలో సూర్యదేవుని రథాన్ని, 8 శ్లోకములలో సూర్యమండలాన్ని, చివరగా 20 శ్లోకములలో సూర్యదేవుని వర్ణించాడు. ఇదే నిజమైన సూర్యోపాసనా క్రమం. ఎందుకంటే ఏ దేవతకైనా స్థూల సూక్ష్మ పర అంటూ 3 రూపములుంటాయి. కరచరణాదులు కలిగిన రూపం స్థూలం, మంత్రం సూక్ష్మరూపం, తత్వం పరారూపం. ఈ తత్వోపాసనతోనే దేవత సాక్షాత్కరిస్తుంది. ఈ క్రమాన్ని బట్టి చూస్తే సూర్యదేవుని తత్వోపాసనతో మయూర మహాకవికి సూర్యదేవుని సాక్షాత్కారం కలిగిందని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఇదే క్రమాన్ని మయూరుని తరువాత కాలంలో 9వ శతాబ్దంలో వచ్చిన శ్రీ ఆదిశంకర భగవత్పాదులు తమ సౌందర్యలహరిలో మొదటి 42 శ్లోకముల వరకు అమ్మ తత్వాన్ని చెప్పి తరువాత అమ్మ సౌందర్యాన్ని వర్ణించడం జరిగింది. నిజానికి ఇది అనుకరణ కాదు. ఎందుకంటే అసలు ఇది కవిత్వం కాదు, ఇది మంత్రశాస్త్ర గ్రంథాలు. అంతేగాని కేవలం పారాయణ శ్లోకాలు మాత్రమే కాదు. మయూరుడు సూర్యదేవుని, శంకరులు అమ్మని దర్శించి రాసిన మంత్రద్రష్టలు, మహర్షులు. ఏ దేవతకైనా ఉపాసనతోనే సాక్షాత్కరిస్తుంది. అందుకే శంకరులు కూడా అమ్మని ముందుగా ఉపాసించారని చెప్పవచ్చు. అయితే వశిన్యాది వాగ్దేవతలు తమ లలితా సహస్రంలో ముందుగా అమ్మ రూపవర్ణన చేసి తరువాత తత్వాన్ని ప్రతిపాదించటానికి కారణమేమిటంటే వారు వాగ్దేవతలు. శ్రీచక్రంలోని 7వ ఆవరణలో సర్వరోగహర చక్రంలో అమ్మకి అతి దగ్గరలో కొలువు తీరి సాక్షాత్తు అమ్మని దర్శిస్తూ చెప్పారు. మయూరుడు తన సూర్యశతకంలో సూర్యదేవుని యొక్క సార్వభౌమత్వాన్ని అద్భుతంగా ప్రతిపాదించాడు. మరొక ఆశ్చర్యకరమైన అంశం ఏమిటంటే మయూరుడు తాను కుష్ఠరోగ పీడితుడైనప్పటికీ సర్వ జగత్తుని రక్షించమని కోరుకున్నాడే గాని తన రోగ నివారణకై తనను అనుగ్రహించమని ప్రార్థించలేదు. కానీ చివరకు సూర్యదేవుని అనుగ్రహంతో రోగ విముక్తుడైనాడు. ఇదే విధంగా మరొక మహాకవి తన రోగ నివారణకై శ్రీ నారాయణ భట్టాద్రి తన 1000 శ్లోకములు కలిగిన శ్రీమన్నారాయణీయంలో ప్రతి 10 శ్లోకములకు ఒకసారి తన రోగ నివృత్తికై సత్వరం మే రోగౌఘం ప్రశమ్య వాతగేహవాసినః అంటూ ప్రార్థించాడు. తాను కుష్ఠరోగ పీడితుడనని మయూరుడు తన శతకంలో అంతర్లీనంగా తెలియచేశాడే కాని ఎక్కడా తన కోసం ప్రార్థించని నిస్వార్థ యోగి పుంగవుడు మయూరుడు. వచ్చే వారం ఈ సూర్యశతకంలోని ప్రారంభ శ్లోకాన్ని తెలుసుకుందాం. స్వస్తి.